నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాభారతం రీసెర్చర్ డాక్టర్ బాల అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం, మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం పూనకాలు అనేది చాలా మందిలో, కానీ ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువ చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ అమ్మవారు నా పైకి వచ్చేసింది అని చెప్పి చెప్పటము, ఊగిపోవటము, వాళ్ళ అమ్మవారు నాతో ఇది పలికిస్తుందని చెప్పి మాట్లాడడము, రకరకాలుగా వింటున్నాం. నిజంగా ఈ పూనకాలు అనేది నమ్మవచ్చు అంటారా అమ్మ?
బాగుంది. పూనకాలే నమ్మచ్చు. కాకపోతే ఇప్పుడు వచ్చేవి ఏమిటంటే మనకి పూనకాల ప్రస్తావన తీసుకొస్తే మనకి వెంకటాచల మహత్యంలో ఉంది. వెంకటాచల మహత్యం స్కాంద పురాణంలో ఉంది. ప్రత్యేకించి నలభై అధ్యాయాలు అది. వెంకటాచల మహత్యంలో అసలు భూదేవి వరాహమూర్తిని అడగడం, ఇక్కడ ఏమిటి వెంకటాచలం యొక్క ప్రాముఖ్యం ఏమిటి, అక్కడ ఉన్న దేవుడు ఎవరు, ఎలాగ ఆయన్ని కొలవాలి, అక్కడ ఉన్నటువంటి తీర్థాలు ఏమిటి, ఇదంతా కూడా అడుగుతుంది ఆవిడ. వరాహమూర్తి ఆయన చెప్తారనమాట. ఆ సమయంలో పదో అధ్యాయంలో చెప్తారు. అప్పటికే శ్రీనివాసుడు పద్మావతి కళ్యాణం అయిపోవడం అయిన తర్వాత, అంటే ఇది కలియుగంలో కాదు, ఎప్పుడో అనాదిగా ఎప్పుడో జరిగింది.
ఆహా!
వెంకట వెంకటాచలం అనేది మనకు తిరుపతి అనేది తిరుమల, అది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉన్నది.
అవును.
దాని గురించి చెప్తారనమాట. అప్పట్లో ఆ తొండమానుడు, ఈ వీళ్ళ యొక్క వివాహం, శ్రీనివాసుడు పద్మావతి వివాహం అయిపోయిన తర్వాత తొండమానుడు రాజ్యాన్ని చేస్తున్నాడు అని చెప్పి చెప్తారు.
ఆ! హ్మ్. ఆ!
రాజ్యాన్ని చేస్తున్న కాలంలో ఒకసారి, అప్పటికి ఇంకా మనకి మూర్తి పైకి రాలే, శ్రీనివాసుడు పద్మావతి వివాహం అయిపోవడం అదంతా జరిగిపోయింది.
హ్మ్. ఆ!
ఆయన అక్కడ ఆ స్థలంలో ఉండిపోయారు, అదృశ్యంగా ఉన్నారు.
హ్మ్.
అంటే దాంట్లోనే చెప్తారు, అదృశ్యంగా మూర్తి ద్వాపరయుగం దాకా కూడా అదృశ్యంగా ఉండేవారు వెంకటేశ్వర స్వామి.
హ్మ్.
కలియుగంలోకి ఇప్పుడు మనం కనిపిస్తున్నటువంటి దృశ్యమూర్తి అంటే శిలామూర్తిగా ఎలాగ వచ్చారు అలాగా అని చెప్పి అడుగుతారు అక్కడ ఋషులు.
వచ్చారు. హ్మ్. హ్మ్.
అప్పుడు అగస్త్యుని అగస్త్య మహర్షి ప్రభావం వలన అలా జరిగింది అని చెప్పి చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు శ్రీనివాసుడు పద్మావతి వివాహం అయిపోవడం అదంతా జరిగిపోయింది, కానీ శిలామూర్తిగా మనకు కనిపించాలిగా.
ఆ! అవును.
క్షేత్రం అయితే అదే క్షేత్రం, అదృశ్యంగా ఉన్నాడు, అందరినీ చూస్తున్నాడు ఆయన.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ పదో అధ్యాయంలో ఏం చెప్తారంటే, ఒక బోయవాడు ఉండేవాట.
హ్మ్.
ఆ బోయవాడికి అన్నీ బోయవాడంటే అన్నీ అన్నిటిని వేటాడుకునేవాడు కదా, ఈ పక్షుల్ని కానీ పశువుల్ని కానీ అన్నిటిని వేటాడుకునేవాడు.
అవును అవును.
ఆయనకి ఒక భార్య, ఒక పిల్లవాడు ఉన్నారు. ఇతనికి ఒక అడవి ఉంది. అడవి శ్యామాక వనం అని చెప్పని అంటారు.
ఆహా.
శ్యామాక వనం అంటే, శ్యామాకం అంటే మనం సామలు ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే అదంతా ఒక వనంలాగా ఉందిట. రోజు వెళ్ళేవాడు, ఆ అడవిలోకి వె వెళుతూ ఉండేవాడు, తన పని తను చేసుకుంటూ ఉండేవాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకరోజు మామూలుగా అలా వెడుతున్నాడు. వెడుతుంటే ఆ శ్యామాక వనం ఆ దాంట్లోంచి ఒక పంది వెళుతోందిట, తెల్లటి పంది వెళుతుంటే దాన్ని వెంబడించాడు. కొంత దూరం వెళ్ళిపోయింది, కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. రోజు అలా జరుగుతోందిట. వెంబడిస్తున్నాడు, ఎక్కడికి వెళుతోందో తెలియట్లేదు. ఈ వనాన్ని అంతటిని కూడా పాడు చేస్తోంది.
ఆహా.
ఈ సామ చేలు ఏదైతే ఉంటుందో చేను, దాన్ని అంతా పాడు చేస్తోంది.
అవునవును.
దాన్ని చూస్తున్నాడు, దాన్ని పట్టుకుని కొట్టాలి, కానీ కనిపించట్లే. సరే ఇంకా ఆ రోజు రాత్రి ఏం చేశాడంటే కాపు కాసి కూర్చున్నాడు, ఎక్కడికి పెడుతుందో చూద్దామని, పట్టుకోవాలని.
దీన్ని ఎలాగైనా పట్టాలి. <chuckles>
చూస్తే అది లోపలికి వెళ్ళిందిట, ఒక బిలంలాగా ఉంది, దాంట్లోకి వెళ్ళింది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత చూశాడు దాన్ని, దాన్ని వెంబడించాడు. ఇంకా అక్కడ ఆ లోపలికి వెళ్ళిపోయింది, దాని వెనకాల వెళ్ళిపోయాడు. దాన్ని కొడదాం అనుకున్నాడు, మూర్చొచ్చి పడిపోయాడు. ఆ పందిని కొడదాం అనుకున్నాడు, పడిపోయాడు అతను. సరే తెల్లారింది. భార్య పిల్లలు పిల్లాడు వెతుక్కుంటూ వస్తున్నా వచ్చారు.
అక్కడే ఉండిపోయాడు ఇంకా.
అక్కడే ఉండిపోయాడు, మూర్ఛలో ఉండిపోయాడు.
ఓకే.
భార్య పిల్లాడు వెతుక్కుంటూ వచ్చారు, ఎక్కడ కనిపించట్లేదు. ఏమైపోయాడు తండ్రి అని చెప్పి అనుకున్నాడు. చూస్తే అక్కడెక్కడ ఒక బిలంలాగా ఉంది. ఒక బిలం అంటే ఒక కన్నం.
ఆహా.
దాంట్లో చూస్తే లోపలికి కొంచెం అక్కడ ఉన్నాడు తండ్రి. సరే అని చెప్పి ఆయన్ని లేపాడు. లేపిన తర్వాత అక్కడ ఇక్కడ ఎందుకు పడున్నావు అని చెప్పానంటే సరే చెప్పాడనమాట, ఇలా రోజు వస్తుంది, దాన్ని కొట్టడానికి ఇటు వచ్చాను, ఇక్కడే అది ఆగిపోయింది అదని చెప్పాను. సరే ఈలోగానేమో అక్కడ ఇక్కడ ఎందుకు వస్తుంది పంది అని చెప్పని అనుకున్నాడు కొడుకు కూడా, కానీ తెలియలే విషయం. ఈలోగా ఈ మూర్ఛపోయాడు కదా, మూర్ఛపోయి లేచాడు, చెప్పాడు, అయిపోయింది.
అవును.
అయిపోయిన తర్వాత ఇతనికి అది అక్కడ మనకి పూనకం అనేది మనకు కనిపిస్తుంది. ఆవేశించాట అక్కడ స్వామి, ఆవేశించాట. ఆవేశించడం అంటే పూనడం అని, ఆయన పైకి రావడం.
ఆయన పైకి రావటం. ఆహా.
ఆవేశం అంటే తనలో ప్రవేశించడం అని.
ఆహాహా.
ప్రవేశించి ఇక్కడే ఈ బోయవాడి తండ్రి ఏదైతే ఉన్నాడో తనకే ఆవేశించి ఇక్కడ తవ్వమని చెప్పి చెప్పాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తవ్వారట వీళ్ళు. తవ్వితే అక్కడ భూమితో పాటుగా ఉన్నటువంటి వరాహమూర్తి కనిపించాట. విగ్రహం మనం ఇప్పుడు తిరుపతిలో చూస్తున్న విగ్రహం ఏదైతే ఉందో వరాహస్వామిది, అది అలా దొరికిందనమాట.
ఆహా! హ్మ్.
అలా కనిపించాట. సరే, ఈ ఆవేశించినప్పుడే ఫలానా చోట తవ్వమని చెప్పి ఇలాగ రోజు కూడా అది దాన్ని తొండమాండు చక్రవర్తి ఏదైతే ఉన్నాడో ఆ రాజుని పిలిపించి ఆ బ్రాహ్మణులందరి చేత ఇదంతా వాళ్ళ చేత పిలిపించి ఇదంతా కూడా పాలతోటి కడిగించి, మట్టిలో ఉంటుంది కదా, పాలతోటి కడిగించి దాన్ని శుద్ధి చేస్తే తెలుస్తుంది ఇది వరాహమూర్తి, భూమితో కూడినటువంటి వరాహస్వామి విగ్రహం అని తెలుస్తుంది మీకు.
హ్మ్. హ్మ్. ఆహా! అవును. శుద్ధి చేయాలి. హ్మ్.
దాన్ని శుద్ధి చేయించి పాలతోటి అది ఫలానా చోట ప్రతిష్ఠ చేయించండి అని చెప్పి ఆవేశించి ఇతన్ని చెప్పాట.
ప్రతిష్ట. హ్మ్. ఆహాహా!
అలాగ మనకి వరాహమూర్తి భూ భూదేవి సమేత వరాహమూర్తిని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నది అది అనమాట.
హుహుహు.
సరే, మరి ఇప్పుడు చూస్తే poonakalu నిజమే అనిపిస్తోంది కదా,
హ్మ్. ఇది వింటే నిజమే అనిపించటం కదమ్మా! నిజమే అని నమ్మాలింకా.
నమ్మాలి.
హ్మ్.
సరే, ఇప్పుడు వచ్చేవి అని చెప్పినంటే ఒకటి మానసికంగా వీక్నెస్ ఉంటే కనుక ఆటోమేటిక్గా దాంట్లోకి దూరిపోతారు అలాగే కదా.
హ్మ్. వెళ్ళిపోద్ది. <chuckles> ఓకే. అవును.
ఇప్పుడు దయ్యాలు ఉన్నాయి అంటాం, దయ్యాలు అందరికీ కనిపించవు, కొంతమందికే కొంతమందికే మీదకే వస్తున్నాయి.
అవును. హ్మ్. వస్తంటాయి అంటారు. అవును.
అంటే మనలో వీక్నెస్ ఉంటే ఆ ఆ ప్రభావం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇలాగే ఈ poonakalu కూడా కొంతమంది చెప్పేవి నిజంగా కూడా ఉంటున్నాయి కదా.
హ్మ్. ఉంటున్నాయి.
కొంతమంది ఖచ్చితంగా చెప్పేస్తారు ఇలా జరుగుతుందని, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి చెప్పినట్టు కూడా తెలియదు బయటకు వచ్చిన తర్వాత, కానీ నిజంగా చెప్తా, నిజం జరుగుతుంది, అది
అవును. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ బోయవాడికి జరిగినట్టు చాలా ఆహ్, గ్రామాల్లో కూడా అమ్మవారు ఆలయానికి సంబంధించిన విషయాలు కానీ ఏమైనా ఉంటే ఇలా ఎవరిపైకో వచ్చి చెప్పటం కూడా చాలా సందర్భాల్లో జరిగినవి ఉన్నాయి.
జరిగింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాటిని కొట్టివేయడానికి లేదు.
అవును.
అలా అని ఎక్కడ మంచి చెడు ప్రతి చోట ఉన్నట్టు కూడా ఇక్కడ కూడా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవడానికి, లేదంటే ప్రత్యేకతని చాటించుకోవడానికి, ఓ అమ్మవారు వచ్చింది, లేదంటే స్వామివారు ఈ ఊళ్ళో ప్రవేశించారని చెప్పి ప్రత్యేకత కదా, దానికి కానీ అవ్వచ్చు.
ఇందులో గూడా ఉంది. హ్మ్. హ్మ్. అవును.
కానీ ఉండడం మాత్రం ఉన్నాయి poonakalu అనేవి.
హ్మ్. వాస్తవం.
మనకి సాక్షాత్తు వెంకటాచల మహత్యం అంటే మనకందరికీ కూడా అది వెంకటేశ్వర స్వామి తర్వాతే కదా మనకి, ఆయన తర్వాతే వాళ్ళైనా దేవుడు మనకి.
అవునవును. హ్మ్. హ్మ్.
అక్కడ జరిగిన వృత్తాంతాన్ని మనం తీసుకున్నామంటే ఉన్నాయనే.
ఉన్నాయని.
అది ఏమీ ఒకటి ఒకటి ఏమీ తెలియనటువంటి వాళ్ళు చాలా గొప్ప విషయాలు చెప్తున్నారు అని చెప్పినంటే ఖచ్చితంగా అక్కడ ఆవేశించాడు భగవంతుడు అనుకో అనుకోవచ్చు మనం, అంతే కదా.
మీరన్నట్టుగా హ్మ్. మంచి, చెడు ఉన్నట్టుగా కొన్ని నమ్మలేకపోతున్నాం. హుహుహు. అవును. అవును.
మనకి గురుచరిత్రలో వస్తుంది, ఏమీ తెలియదు వాడికి, అక్షరముక్కు రాదు.
హ్మ్. హ్మ్.
ఆయన అతన్ని పిలిచి ఇదిగో ఈయన ఈ రా ఈ రేఖ దాటు ఈ రేఖ దాటు అని చెప్పి చెప్తారు ఈయన శ్రీపాద వల్లభుడు అనుకుంటా.
ఆ! హుహు.
ఆ రేఖ దాటేసరికి వాడు వేదాలు అన్నీ చెప్ వల్లిస్తూ ఉంటాడు. కారణం ఏమిటి?
హ్మ్.
ఈ శక్తిని దానిలో ప్రవేశపెట్టారు అంతే కదా.
పలికిస్తున్నాడు. ఆ! ఓకే. ఓకే.
ఏమీ తెలియని వాళ్ళు చెప్తున్నారంటే చక్కగా అంగీకరించవచ్చు. కానీ కొన్ని కొన్ని చోట్ల మనం కూడా చెప్పలేం ఏమిటి అన్నది.
హ్మ్. అవును.
అలానే ప్రతిదాన్ని ఖండించడానికి లేదు.
హ్మ్.
ఇలాగే ప్రస్తుత సమాజంలో ప్రతిదీ ఉంటుంది కాబట్టి poonakalu అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
ఉన్నాయి. నమస్తే అమ్మా.